నిజంగా ప్రతి ఒక్కరు కష్టపడ్డారు.
వాళ్ళు హీరోలు కావచ్చు కానీ నేను హీరోలో బ్రతకడమే నా తప్ప అంటూ ఎమోషనల్ అవుతున్న పల్లవి ప్రశాంత్. ప్రశాంత్ బిగ్ బాస్ సీజన్ సెవెన్లో మట్టిపిట్టిగా అడుగుపెట్టాడు. అనుకున్నట్లే ఆఖరికి ప్రశాంత్ విన్నర్ ట్రోఫీని కొట్టేశాడు. తను విన్నర్ అయినందుకు ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నాడు. ఒకవైపు స్పై బ్యాచ్తో అగేన్స్ట్గా మారడమే కాదు, ఇప్పుడు ఏకంగా ఎటువంటి ఈవెంట్స్లో అయినా సరే ఏ ఒక్క కంటెస్టెంట్ కూడా పెద్దగా పల్లవి ప్రశాంత్తో దగ్గర తీసుకుంటుందే లేదు. ఇటీవల ఎంతోమంది బిగ్ బాస్ సెవెన్ కంటెస్టెంట్స్ ఎన్నో ఫొటోస్ని షేర్ చేసుకున్నా అందులో ఎక్కడ కూడా పెద్దగా ప్రశాంత్ కనిపించిందే లేదు. అయితే ఈ పార్షాలిటీస్ అన్నీ ఏమాత్రం ఉండకూడదని, పేదవాడు ఎప్పుడు హీరో కాకూడదా అంటూ సోహెల్ సైతం ఏ విధంగా స్పందించాడో ఇప్పుడు అదే విధంగా పల్లవి ప్రశాంత్ కూడా ఎమోషనల్ అవుతూ పేదోడు పేదోడుగానే ఉండాలా, ఒకడు హీరో అవ్వాలనుకుంటే నేను హీరోలో బ్రతకడం కూడా తప్పేనా అంటూ బాధపడుతూ కనిపించేశారు. అయితే ఎటువంటి ఫోటోని షేర్ చేసుకున్న విన్నర్ అయినందుకు బలపారా అంటూ కామెంట్స్ని షేర్ చేస్తున్నారు. అటువంటి వాటిపై ప్రశాంత్ అయితే చాలా బాధపడుతున్న విషయాన్ని తెలియజేసుకుంటూ రావడం జరిగింది.